ఈ ప్రేమికుల దినోత్సవం రోజు ఎవరిని ప్రేమిద్దాం? దేశం కోసం రక్తాన్ని చిందించే దేశభక్తులను, ప్రాణాలు హరించే వ్యాధుల నుంచి రక్షించే ఔషధాలను కనిపెట్టే శాస్త్రవేత్తలను, మానవత్వాన్ని బ్రతికించే మానవతామూర్తులను, యువతకు స్ఫూర్తిగా నిలిచిన వాళ్ళను, దేశ భవిష్యత్తును తీర్చిదిద్దే మేధావులను ప్రేమిద్దాం. విశ్వ మానవ ప్రేమను ప్రేమిద్దాం. మన కోసం తమ జీవితాలను త్యాగం చేసిన త్యాగమూర్తులను ప్రేమిద్దాం.
నమస్కారం. ఈరోజు మనకి ఆపాత మధురాల పాటలైనటువంటి ప్రణయరాగాల్ని, ప్రేమ పాటల్ని, సీతాకోక చిలుకల్ని, సీతాలు సింగారాల్ని ప్రేమించడం ఒక సౌందర్య భావనే. ప్రేమికుల దినోత్సవం అంటూ వెర్రి వ్యామోహాలు, మోహాల్ని ప్రేమించడం కాదు, జీవన తత్వాల్ని, స్నేహ బంధాల్ని, అనుబంధాల్ని, జాతి భక్తిని విశ్వప్రేమగా ప్రేమించడమే అసలైన ప్రేమికుల దినోత్సవం అని తెలుసుకునేటువంటి విశిష్టం. ఎందుకంటే ఈరోజు విశ్వమంతా వెర్రిగా జరుపుకునే వ్యాలంటైన్స్ డే అసలు అర్థం తెలుసుకోక ప్రేమంటే వయసు పొంగులో ఉండేటువంటిదే కాదు, మనసు మమతల అనుబంధం, మనుగడ జీవన సుగంధం, అది నిజమైన ప్రేమని తెలుసుకోవాల్సినటువంటి రోజు. జీవనాల్ని వెలిగించేది ప్రేమే, భావోద్వేగాలకి బాసటయ్యే త్రోవ ప్రేమనే. ప్రేమ విజయం మనో అభయమే, జాతి జయమే. అయితే ఆస్తుల్ని సంపదల్ని ప్రేమించడం కాదు, ఆప్తుల్ని సఖ్యతని ప్రేమించే ఆ పలకరింపుల పులకరింపులం అదే జీవన సుమాలకి ప్రేమ సుగంధాల పరిమళమవుతుందని తెలుసుకోవడం. అంతేకాదు, ఈరోజు నిజానికి తల్లిదండ్రుల్ని పూజ విధంగా వాళ్ళని ఆరాధించే ప్రేమ దినోత్సవం కూడా. అంతేకాదు, దేశభక్తిగా తెలుసుకుంటే ఒక పుల్వామా దాడిలో దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి ఆ వీర జవాన్ల యొక్క వారి దేశప్రేమ అది స్మరించుకోవాల్సినటువంటి దినోత్సవం. అందుకనే దేశభక్తి జాతి శక్తిగా దాన్ని మనోభక్తిగా మనం ఎప్పుడైతే ప్రేమిస్తామో అప్పుడు మనం ఈ కోకిల పాటల్ని, షోకిల పొంగుల్ని ప్రేమించడమే కాకుండా మల్లె పువ్వుల్ని, నవ్వుల్ని, పిల్లల్ని, హరివిల్లుల్ని, పొదరిల్లుల్ని, ఆ సొగసుల్ని ప్రేమించడమే కాకుండా ఆ వసంతాల్ని, సంతసాల్ని ప్రేమిస్తూ జీవనతత్వాల జీవిత ప్రేమికులం కాగలుగుతాం. మోజుల ప్రేమిక రోజులు కాదు, మనకి తాజాగా వికసించేటువంటి ఆ జాతి భక్తి, దేశశక్తి, ముఖ్యంగా మనోపరిమళ ఆ ధీశక్తి, ఇవి విశ్వప్రేమగా వికసించే రోజు కావాలని జీవన సుమాలకి ఆ ప్రేమ సుగంధాలు అద్దుకునేయడం. అంతేకాదు, జీవిత అస్తిత్వాల ఆ అనుబంధ సంస్కృతి ప్రేమికులం కావాలి. అందుకని ఆ జీవన సరాగాల్లో పల్లవ పదాల ఉల్లాస రాగాలు అవ్వడం ఎప్పుడైతే ఆ ప్రేమ పాటలు అవుతాయో, అందుకని ప్రేమ వివాహం తర్వాత కూడా పరిమళిస్తుంది, పలకరిస్తూ పులకరిస్తుంది. కనుక ఆ అనుబంధాల మన వివాహ వ్యవస్థ, ఆ వ్యవస్థలో ముఖ్యంగా సంస్కృతి, సంప్రదాయ సంస్కారాల అనురక్తి, ఇవన్నీ కూడా వికసించడం కూడా ప్రేమ అవుతుంది. అందుకనే భార్యాభర్తల మధ్యనే కాదు, తల్లి తండ్రి పిల్లల మధ్య కూడా ప్రేమ, అది కూడా ఆ పల్లవాలతోటి పరిమళించాలి అన్నటువంటి ఆకాంక్ష ఈరోజు ఆకాశమంత మనసుతో అర్థం చేసుకుంటే అసలైన ప్రేమ ఏమిటో తెలుస్తుంది. అప్పుడే జీవనాలు వికసిస్తాయి. కనుకనే మనం ఎప్పుడైతే ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ పెరిగిన రోజులో కృత్రిమత్వ మేధావితనాన్ని ప్రేమించడమే కాదు, ప్రకృతి సహజమైనటువంటి ఆ మనోసహజమైనటువంటి ప్రేమ ఎంత మధురమో తెలుసుకోవాలి. మనసులు దోచేది ప్రేమే, ఆ అనుభూతిపరమైనటువంటిది ప్రేమ. ఆ పదనిసల త్రోవలో మంత్రముగ్ధులమవుతూ సరిగమల ప్రేమగా మనం ఆ సరాగాల కావడమే అది అద్భుతంగా నిలుస్తుంది, అపురూపంగా నిలుస్తుంది. ఆ ధరణిలో తీరాల్ని ప్రేమిస్తూ అలలు పడేటువంటి ఆరాటం ప్రేమ అవ్వచ్చు, సంద్రాల ప్రణయాల కళల ఆ విశ్వతేజం కావచ్చు, నింగిన మెరిసే ఆ తారల ఆ తళుకులలోంచి వినిపించేటువంటి శాశ్వతత్వమైనటువంటి ఒక విషయ విషయ ఆ విశ్వమంతగా పరుచుకున్నటువంటి ఆ విజ్ఞానం అది ప్రేమ కావచ్చు. కనుకనే పూల సొగసులు, మాటల సోయగాలు, ఆ తోటల పాటల ఆ అనిర్వచనీయ బాటలతోటి బాసటవ్వడం ప్రేమ కావాలి. అనిర్వచనీయ అద్వి అద్వితీయాల యొక్క అపురూపం, అలాగే అమ్మ అవని ఆకాశాల్ని ప్రేమించేటువంటి అనంతతత్వం ప్రేమ కావాలి. అందుకని మనసు ముళ్ళు ఆ బాటల్ని చిక్కుల్ని విప్పుకుంటూ ఉంటే మనసైన మార్గాల ఆ ముళ్ళ బాటలో ప్రేమ రోజాలు వికసిస్తాయి. అందుకనే మనకి చాలాగా కావలసినది ప్రేమ కళ్ళ చూపులు, ఆ విశ్వాసం రెప్పలిప్పుతూ ప్రగాఢ నమ్మకాల మాటల్ని బాటల్లో రెక్కలిప్పే ఒక విశ్వాసమైనటువంటిది ఒక నమ్మకం, అది ప్రేమగా నిలుస్తుంది. ప్రేమకు భాషాభేదాలు లేవు. భావనా విశ్వపు ఆ ప్రేమ అనంతం.
ద్వేష విద్వేషాలకు తావివ్వని ఆ సర్వజీవ ప్రేమ, సర్వేశ్వర ప్రేమ, ఇవి ఒక పూలతీగని అందుకునేటువంటి ఆధ్యాత్మిక పందిరిగా అవుతాము. జీవన వికాసానికి తోడు నీడైనటువంటి ప్రేమ భావనలు అవుతాము. నేల చిత్తడిలో విత్తు చూపుల ఆ నింగి ప్రేమ మన అనంతంగా గుండె గాయాలకు గేయలేపనాల ఆ ప్రేమ ఓదార్పులు, జీవన నేర్పులు అందించేది ప్రేమ. నిండు విశ్వాసాల రెక్కల ఇప్పుతూ జంట పక్షుల్లా గానాలు వినిపించేటువంటి ప్రేమరాగాలు విందాం. అస్తిత్వం కన్నీళ్ల ఆ భాష్యంలాగా, అద్వైతంలాగా ఆత్మస్థైర్యాల్ని ఆలింగనం చేసుకుందాం. ప్రేమ సాగరంలో ఈదాలనేటువంటి ఆ సరస్సులో జలకాడాలనేటువంటిది ఆ అనుభూతి దిగితేనే తెలుస్తుంది. ప్రేమ ఊబి కాదు, లోయ కాదు, ప్రేమ ఒక విశ్వాసం, ప్రేమ నమ్మకం. అందుకే ఆ అనుభూతుల అనిర్వచనీయతను అందరం ఆలింగనం చేసుకుందాం. ప్రేమ బంధాల జీవన సుగంధాల్ని పంచుకుంటూ ఆనందమయ జీవితాన్ని అద్దుకుంటాం. అసలైన ప్రేమలు ఏంటో, అర్థమేమిటో తెలుసుకుంటే జీవన సార్థకమవుతాం. అందుకే నటించక్కర్లేదు ప్రేమని, గుండె గానాలుగా గుబాళిద్దాం. గుండె గుండె రాగాల్ని అందరం అనురాగంతో విందాం. అప్పుడే విశ్వసనీయ ప్రేమ, విశ్వమంత ప్రేమ. అందరికీ శుభాకాంక్షలతో, శుభాభినందనలతో భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామ్ శర్మ, శిరీష.
ఈ ప్రేమికుల దినోత్సవం సాక్షిగా మీకు ప్రియమైన వారికి లేదా మీరు ప్రేమించిన వారికి మీ శుభాకాంక్షలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారి ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. Stay tune Manrobo.